It's all in Sanskrit. I've read that the conversation took place between Christ and King Shalivahana, who was a great devotee of the Mother. And he asked him, what is your name? In Sanskrit it's already. So he said, I come from a country where people believe in filth, and I think this is my own country. So Shalivahana said, you are such a great person who has come on this earth. So you should go back to those countries to save them and to tell them <clears throat> about the pure principle of life. In Sanskrit it was written Nirmala Tattva. And Christ went back, and after 3.5 years only, he was crucified. These were special days. I call them the days of tapasya. Same time Buddha and Mahavira were born at the same level of the Virata's forehead. As you know that according to Vedas, there are 7
Shri Christmas puja 1995.
So, can you really activate your natural healing system?
ఇది ఒక గొప్ప రోజు. క్రీస్తు ఈ భూమి మీదకి వచ్చిన రోజు. ఆయన మనందరి బాగు కోసం మానవ రూపంలో జన్మించారనేది మీ అందరికీ తెలుసు. ఇలా చెప్పబడింది, ఆయన ఇండియాకి వచ్చారు ఒకసారి. కాశ్మీర్లో శాలివాహన రాజుని కలిశారు. శాలివాహన మహారాజుకి ఆయన మదర్కి అంటే చాలా గౌరవం. ఆయన తల్లికి చాలా గొప్ప డివోటీ. ఆయన అడిగారు, మీరు ఏ దేశం నుండి వచ్చారు అని. క్రైస్ట్ అన్నారు, నేను చాలా ఒక ఫిల్తీ దేశం నుంచి వచ్చాను అని. వారికి ఆధ్యాత్మికత అనేది ఏమీ తెలియదు. శాలివాహన మహారాజు అన్నారు, మీరు చాలా గొప్ప వ్యక్తి, గొప్ప అవతారం ఈ భూమి మీద. మీ దేశానికి వెళ్ళి ప్రజలకు నిర్మలతత్వం గురించి చెప్పి బాగు చేయండి అని అన్నారు. క్రైస్ట్ వెనక్కి వెళ్ళారు. 3.5 సంవత్సరాల తర్వాత సిలువ వేయబడ్డారు. అవి ముఖ్యమైన రోజులు అని నేను అంటాను. వాటినే తపస్య అని, తపస్య రోజులని. అదే సమయంలో బుద్ధ, మహావీర పుట్టారు. అదే క్రమంలో విరాటుని యొక్క నుదుటి భాగంలో మీకు తెలుసు వేదాలను అనుసరించి 7 స్పృహలు ఉన్నాయి అని. మొదటిది భూ, గణేష సృష్టి జరిగింది, గణేశుడు సృష్టించబడ్డారు. రెండవది భూర్భువ అంటే అంతరిక్షం, అంతా అందులోనే సృష్టించబడి ఉంటుంది. మూడవది స్వాహ అనగా నాభి, అక్కడ మొత్తం అంతా లోపలికి తీసుకుంటుంది. ఈ మోడర్న్ ఈ ఆధునిక కాలంలో ప్రజలు అన్ని రకాల పుస్తకాలు చదువుతారు. మనం వద్దు అంటే ఏంటి తప్పు అంటారు, ఎందుకు ఇలా డ్రెస్అప్ అయ్యారంటే ఏంటి ఇందులో తప్పు అంటారు, అంతే. అలా అన్ని లోపలికి గ్రహింప చేసుకుంటూ ఉంటారు, తీసుకుంటూ ఉంటారు ఏదైనా సరే. నాలుగవది చాలా గొప్పది స్వధ, అక్కడ ధర్మం ఉంటుంది. ఎలా అంటే లోపల ఇచ్చ స్వతహాగా ఉంటుంది. ఎందుకు తల్లిదండ్రులను మనం ప్రేమిస్తాము, ఎందుకు ఈ దేశాన్ని ప్రేమిస్తాము అంటే అది ధర్మం. ఎందుకు భర్తకి భార్య మీద ప్రేమ ఉంటుంది, అలానే భార్య భర్తను ఎందుకు ప్రేమించాలి, ఇదంతా కూడా అది ధర్మం కాబట్టి, మన లోపల ఉన్న ధర్మం. దాన్ని మనం మతమని అనలేం. ఇది ఒకసారి మనలో ఇమిడితే అదే స్వధ, అదే మన సామర్థ్యం, అదే మన తత్వం. దాన్ని మనం అందరి
హైదరాబాద్లో ఉంటున్నారా? అయితే ఫుల్ బాడీ హెల్త్ చెకప్ ని ఇప్పుడు
స్వధ, అదే మన సామర్థ్యం, అదే మన తత్వం. దాన్ని మనం అందరి అంతరంగ అవగాహన అంటాం. కొంతమంది జంతువులతో కూడా, తల్లిదండ్రులతో, గురువులతో అటాచ్మెంట్స్తో ఉంటారు. తర్వాత ఉన్నత స్థితికి వెళ్తే మనస్సు, మైండ్, దాన్ని ద్వారా మనకు భావోద్వేగాలు కలుగుతాయి. ఒక మనిషిని ఇదివరకు ఇంటెలిజెన్స్ కోఎఫిషియంట్ ఐక్యూతో పొగిడేవారు. అంటే ఒక మనిషిని ఇంటెలిజెన్స్, ఆ తెలివితేటల ద్వారా మనం అతను ఇంతవాడు అంతవాడని అనేవారు. కానీ మనిషికి దానితో పాటు ఈక్యూ కూడా ఉండాలి, అంటే ఎమోషనల్ కోఎఫిషియంట్. అది సరిగా ఉంటేనే, ఆ రెండు ఉంటేనే ఒక మనిషిలో బ్యాలెన్స్ అనేది ఉంటుంది. ఇప్పుడు చూస్తే ప్రజలు ఐక్యూతో ఏమి తయారు చేస్తున్నారంటే వైలెన్స్, డిస్టర్బెన్స్, డిస్ట్రక్షన్, కోట్లాటలు, రకరకాల విధ్వంసాలు ఈ భూమి మీద వాటి వల్ల జరుగుతున్నాయి. ఈక్యూతో మనకి ఎమోషనల్ కెపాసిటీతో మనలో ఒక విధమైన కోరిక కలుగుతుంది. దానివల్ల భావోద్వేగంతో, భావనలతో పనులు చేయడం మొదలు పెడతాం. ఒక మనిషి ఎంత ఉన్నతికి ఎదిగినా సరే, ఎంత గొప్పగా అయినా కావచ్చు, కానీ అతని లోపల ప్రేమ లేకపోతే, అతనిలో ప్రేమ ఉండకపోతే అతనికి ఈ ఎమోషన్స్ ఉండవు, అతను పరిపూర్ణుడు కాలేడు. ఈ రోజుల్లో చూస్తే ప్రజలు యాంటీ ఎమోషన్స్ వైపు వెళ్ళడం వల్ల అది మన అంటే మనసుని డామినేట్ చేయడం మొదలు పెడుతుంది. అప్పుడు ఒక హిట్లర్లా తయారవుతారనమాట. వారు అటాచ్మెంట్స్ వైపుకి వెళ్ళడం, దానివల్ల సీక్రెట్గా వేరే వారికి హాని తలపెట్టడం లాంటివి చేస్తూ ఉంటారు. వైలెన్స్, అన్ని విధాల వినాశనకరమైన విషయాలు, యుద్ధాలు ఈ ప్రపంచంలో జరుగుతూ ఉంటాయి, జరుగుతున్నాయి ఇప్పుడు. ఇదంతా కూడా ఈ ఎమోషన్స్ అంటే భావోద్వేగాలు, ఈ మనః అనేది ఇంటెలిజెన్స్ అండ్ మన రేషనాలిటీ అంటే ఈ తెలివి జాతి వివక్షలతో డామినేట్ చేయడం వల్ల జరుగుతూ ఉంటుంది. ఇంకో క్యాపబిలిటీ మనలో ఇంకో సామర్థ్యం ఏంటంటే జనహ అంటే కమ్యూనికేషన్. మీరు ఒక్కరే ఉండలేరు. అతనికి అన్నీ ఉండవచ్చు, బాగా బతకవచ్చు, కానీ అతను కమ్యూనికేట్ చేయలేడు అనుకుందాం. అది మనలోనే ఉంది ఆ తత్వం. జైలు మనల్ని ఎలా అయితే బయట ప్రపంచంతో కమ్యూనికేషన్ లేకుండా చేస్తుందో అలానే అన్నమాట. ఇది లేకపోతే మనిషిలో బ్యాలెన్స్ ఉండదు, సమతుల్యత ఉండదు. అందుకే కమ్యూనికేషన్ అనేది ఉండాలి. ఆరవది కండిషనింగ్స్. ఇది మన ఆజ్ఞాచక్రం నుండి వస్తుంది. దీన్ని డామినేట్ చేయడం మనకి ఇంకో సైడు ఈగో ఉంటుంది. దీన్ని సూపర్ ఈగో కండిషనింగ్స్ డామినేట్ చేయడానికి ఈగో ఉంటుంది. ఈ రెండు ఆజ్ఞాచక్రం దగ్గరే ఉంటాయన్నమాట. ఈ సూపర్ ఈగోతో ఎవరైనా సరే వాళ్ళు ఇలానే ఉండాలి అని కోరుకుంటూ ఉంటారనమాట. ఎవరైనా ఒకళ్ళు ఇంటికి భోజనానికి వచ్చారనుకుందాం, వారు ఒకసారి మా ఇంటికి వారు భోజనానికి వచ్చారు. వారు వెజిటేరియన్స్, వారు నాన్ వెజ్ తినరు. అయితే మా దగ్గర అన్నిటిలోనూ మామూలుగా నాన్ వెజ్ వండుతాం కదా, అటువంటి వాటిలో వండితే వారు తినరు అనేవారు. నేను అన్నా ఎందుకు అని, అది వారి కండిషనింగ్ అనమాట. అలానే కొంతమంది ఉంటారు, వారు పనివారు నదిలో స్నానం చేసి వచ్చి తడిబట్టలతో వంట చేయాల్సి వస్తుంది, వారి ఆరోగ్యం ఏమైపోయినా పర్వాలేదు. ఇలాంటి కండిషనింగ్స్ ప్రజల్లో ఉంటాయన్నమాట. అలా ఉండకూడదు. కొంతమంది ఫారినర్స్ ఉంటారు, వారు అంటారు మాకు ఇండియన్స్ డ్రెస్ అనేది మాకు నచ్చదు, I don't like అంటూ ఉంటారు. కొంతమంది పార్టీస్కి వస్తారు. వారు ఎట్లా అంటే చార్లీ చాప్లిన్ లాగా రకరకాలుగా తయారవుతూ ఉంటారు. టైట్ డ్రెస్సెస్ వేసుకొని ఉంటారు, బాగా బిగుతు దుస్తులు, ఇలాంటి ఫన్నీ ఐడియాస్తో వస్తూ ఉంటారు. ఈ ఐడియాలు ఇవన్నీ కూడా ఫార్మల్ డ్రెస్అప్స్ అనేవి, ఫార్మల్ డ్రెస్సింగ్ అనేది అంటూ చెప్తా ఉంటారు. అవి చాలా కండిషనింగ్స్, ఫన్నీ ఐడియాస్ ఇస్తాయన్నమాట. అలాంటివి ఎంతమంది ఇట్లా ఈ కాలంలో ఉన్నారు. ఇది ఈ మోడర్నిజం యొక్క స్థితి అన్నమాట. కొంతమందిని నేను లండన్లో చూశాను. అక్కడ చాలా చలిగా ఉంటుంది. అక్కడ ఒక అతను ప్యాంట్ చిల్లులు చిల్లులు పడింది వేసుకున్నాడు. నేను ఏంటిది అని అడిగినప్పుడు అతను అన్నాడు, హోలీ అన్నాడు, హోలీ ప్యాంట్ అన్నాడు. హోలీ ప్యాంట్ ఏంటంటే హోల్స్ ఉన్నాయి కాబట్టి అన్నాడు. నేనన్నా ఇది ఏంటి ఇట్లా అంటే అది ఫ్యాషన్ అన్నాడు. ఇందులో తప్పేంటి అంటారు మనం అడిగితే. అట్లా వాళ్ళ యొక్క ఈగో ఉంటుందన్నమాట. చాలా బాగా చదువుకున్న వారు, ఇంటలెక్చువల్స్ అందరూ కూడా ఇలానే ఉన్నారు. ఆ రోజుల్లో క్రీస్తు సిలువ వేయబడ్డాడు రోమన్స్ వల్ల, కానీ ప్రజలు అంటారు జ్యూస్ వల్ల అని. అందువల్ల ఈ బుద్ధిహీన ప్రజల వల్ల మనకి అనేక రకాల సమస్యలు వస్తాయి. వారి వల్ల, వారి అహంకారం వల్ల, ఈ బుద్ధిహీన ప్రజల వల్ల మనకి అనేక రకాల సమస్యలు వస్తాయి. వారి వల్ల, వారి అహంకారం వల్ల ఇంకొకరు ప్రతి అహంకారానికి, రియాక్షన్స్కి గురి అవుతారు. అప్పుడు ఈ విధ్వంసం, వినాశనం, యుద్ధాలు అనేవి మొదలవుతాయి ఈ భూమి మీద. అందుకే ప్రజలు అంటా ఉంటారు అటువంటి వారు ఈ భూమి నాది అని, అది నాది అని. వారు ఆకారం, నిరాకారం, ఫార్మ్లెస్ గాడ్ని నమ్ముతాము అంటారు. మరి అటువంటప్పుడు ఈ భూమి కోసం వారికి పోరాటం ఎందుకు? జై శ్రీ మాతాజీ.